నిజానికి ఈ అందాల పోటీల కథ ముగిసేటట్లేదు. అందాల పోటీలో ఏం జరిగింది అనేది పక్కన పెడదాం. నిజానికి అందాల పోటీలు జరిగినప్పటి నుంచి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఆబ్సెంట్ అయిపోయారబ్బా. నిజం చెప్పాలంటే అవుపడలేదు, కనబడటం లేదు. నేను ఆ మధ్యలో పోస్టులు కూడా పెట్టినా కదా, కనబడడం లేదు రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులని. మరి ఏం చేసిర్రంటే ఇగో ఇసంటి ఘనత ముచ్చటని తీసుకొచ్చారు. ఏందా ఘనత ముచ్చట? మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి అనే ఒక కంటెస్టెంట్ అందాల భామాల పోటీలు మిస్ వరల్డ్ కన్స కంటే కంటెస్టెంట్ల తెలంగాణలో పాల్గొంటే ఏం జరిగిందయ్యా అంటే కాంగ్రెస్ కామాంధులు, ఆ కామాంధులు కాస్త ఆవిడ గారిని ఏదో ఏదో చేసిరట. ఆవిడ గారు ఒక ప్రముఖ ఒక టీవీ ఛానల్లో ఆవిడ గారు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ గురించి, భారతదేశం గురించి బ్రహ్మాండంగా వివరించింది. ఆ రోజుల్లో టూరిస్టులు రావాలంటే ఆశపడేది తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు టూరిస్టులు రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఎవరైనా టూరిస్టులు వచ్చేదారు వాళ్ళని ఇష్టానుసారంగా పట్టుకొని రేపులు చేసేస్తా ఉన్నారు. అంత స్వాతంత్రం మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ భారతదేశ ప్రజలకు కానీ రేపులు చేసేంత స్వాతంత్రము ఆనాడు బానిస బానిసత్వం నుండి విముక్తి కలగడానికి బానిసత్వం నుండి విముక్తి కలగడానికి ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమాన్ని రేపిజంగా మారుస్తూ ఉంది యొక్క భారతదేశం. అదేవిధంగా అందాల పోటీల కోసం తెలంగాణ చారిత్రాత్మక సంస్కృతిని వారికి తెలుపుతున్నాం, ఓడగొడుతున్నాం, అన్ని చేస్తున్నామని చెప్పిన ఈ మంత్రి శాఖ, ముఖ్యమంత్రి శాఖ వారు అదే మహిళలను వేధించారు. అదే మహిళలను ఒక మాట చెప్పాలంటే లైంగిక వేధింపులు చేశారు, హరాస్మెంట్ చేశారు, ఆమెను బలవంతం చేయబోయారు. ఏం చెప్పాలంట చూద్దాం ఒకసారి. నాతో మిల్లామాగి అంటా ఉంది, నాతో ఏకాంతంగా గడుపుతావా? ఓ వ్యక్తి నన్ను బలవంతం పెట్టాలని చూశారు, లండన్ వచ్చినప్పుడు కలవాలని అన్నారు. మరోసారి మిల్లామాగి సంచలన ఆరోపణలు. మా చిరునవ్వుల వెనకాల చాలా కన్నీళ్లు, అక్కడ చాలా మంది నాలాగే ఇబ్బంది పడ్డారు. నేను నిజాలు చెప్పగానే చాలా మంది కంటెస్టెంట్లు కాల్ చేసి నా ధైర్యాన్ని అభినందించారు. మిస్ వరల్డ్ నిర్వాహకుల నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఓ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చిన మిల్లామాగి అయితే ఈవిడ గారు నా మీద ఎటువంటి జరిగింది, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేశారు, నా ఫోన్ నెంబర్ పట్టు రూమ్కి వచ్చి చూడు అనుకుంటా డైలాగ్ కూడా కొట్టిన ఒక కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ గౌడ్ అని మొన్న ఒక ఆర్టికల్ వెలువడింది. అది పోయిన అందులో సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, యువ కార్యకర్తలు అందరూ కూడా భాగస్వాములయ్యారట. ఇక్కడ ఇక్కడ ముచ్చట ఏంటంటే ఇక్కడ నాపై తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. లేదు లేదు అనవసరంగా కొన్ని సోషల్ మీడియాలు రాజకీయంగా దీనికి కుట్ర పన్నుతున్నాయి, కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు కుట్ర పన్నుతా ఉంది. ఆవిడ గారికి తల్లిదండ్రులకు బాగాలేకపోతే ఆవిడ గారు తొందరగానే వెళ్ళిపోయింది అని వీరు క్రియేట్ చేశారు. మిల్లా మాగి గారు ఇంగ్లాండ్లో ప్రముఖ టీవీలో కూడా ఇంటర్వ్యూ ఇస్తారని చెప్తుంది, నా మీద లైంగిక వేధింపులు జరిగాయి, రూముకు వస్తావా లేదా అనుకుంటే ఆవిడతోటి మాట్లాడిన ఎదవలు కాంగ్రెస్ కామాంధులనే చెప్తా నేను. దీని గురించి ఇప్పుడు ఏ ఒక్కడు మాట్లాడు, ఏ ఒక్కడు అరే మొన్న కాంగ్రెస్ సోషల్ మీడియా కూడా ఏంటంటే చిన్నగా ఏదో జరిగితే కాంగ్రెస్ వాళ్ళు దాన్ని కుట్ర కోణాలు చేసి ఏదో చేస్తే కామాంధులు చూడండి అందరు బీఆర్ఎస్లోనే ఉన్నారు, కామాంధులు చూడండి అందరు బీజేపీ వాళ్ళే ఉన్నారు అనుకుంటే ఒకటే వీడియో చేసిర్రు. ఇప్పుడు మీ తలకాయలు ఆడబెట్టుకుంటారో నాకు అర్థం కాదు. మీ వాళ్ళు చేస్తే గీ వ్యవహారాన్ని ఎందుకు బయట పెడతలేరు? ఆ సోషల్ మీడియా పెట్టి దండగా, మీరు అసలు నడిపి దండగా. ఇప్పుడు తెలంగాణకు వచ్చిన ఒక ఆడబిడ్డకి మర్యాద ఎట్లా ఎట్లా ఇవ్వాలో తెలియని కాంగ్రెస్ పార్టీకి, దాన్ని మా దానికి హెడ్ మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సిగ్గుశరం ఉండాలప్ప దీనికి కొంచెమన్నా. ఆ మహిళ గారి యొక్క ముచ్చట ఇప్పుడు ఆగేలా లేదు వ్యవహారం. నిజం చెప్పాలంటే ఆవిడ్ని వేధించిర్రు, ఆవిడ్ని ఆగం చేసిర్రు అనుకుంటా ఆవిడ గారు మాట్లాడుతూ ఉంది. ఎంత సిగ్గుచేటు కదా. రాష్ట్రం రాష్ట్రం మన రాష్ట్రానికి వచ్చిర్రు కదా, ఎంత మర్యాదగా చూసుకోవాలా, ఎంత పద్ధతిగా చూసుకోవాలా. మళ్ళీ మన తెలంగాణ గురించి మాట్లాడుకునేటట్టు ఉన్నారు. కానీ అక్కడ ఎంతమంది కంటెస్టెంట్లు వచ్చిర్రు, అంతమంది కంటెస్టెంట్లు వేధించారంటే ఎంత సిగ్గుచేటు, ఎంత సిగ్గు మారిన చర్య అనేది ఇక్కడ అర్థం కావాలా, ప్రజలకు అర్థం కావాలా.